నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చి లాస్ట్ వీడియోకి కంటిన్యూ అండి. సో 2 పార్ట్స్గా పెడతానని చెప్పాను కదండి, ఇది పార్ట్ 2 అనమాట. విగ్రహాన్ని పెట్టడానికి మా వారైతే ఇలా సెట్ చేశారు. పైన పూజ గది ఉంది కదండి, పూజ గది కిందే పెట్టుకున్నాము. హాల్లో ఏంటంటే పద్దాక నడుస్తుంటాము, ఫ్యాన్లు వేస్తాం కదా, అందుకని ఎప్పుడైనా సరే వినాయకుడిని ఇలా పూజ గదిలో, అదే వంటగదిలోనే పెట్టుకుంటాను పూజ గది కింద. ఇక్కడ కింద నార్మల్గా సిమెంట్ రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళు వేసేసి ఇవి అప్పుడు ఈ పలకలన్నీ కూడా పూజ గది కోసమని పోపించినవి అనమాట. కాకపోతే బయట ఇసుక్కి కొంచెం పెట్టాము, ఇంకా అవన్నీ మంచిగా కడిగి తీసుకొచ్చి ఇలా అయితే పెట్టేశారు. నెక్స్ట్ మొన్న నేను సెల్ఫ్లోకి తీసుకున్నాను కదా, కొంచెం మిగిలిందని చెప్పాను పేపరు, అదైతే దీని మీద వేసేసారు. కరెక్ట్గా సరిపోయింది ఈ పలక్కి. ముందు విగ్రహాన్ని అయితే పెట్టేసుకున్నాను. తర్వాత ఏమో వెనకాల కొంచెం బోసుగా ఉందనిపించింది, అందుకని ఇంకా తమలపాకులు ఉంటేనే వాటితోటి ఇలా ఒక చిన్న ఓన్లీ విగ్రహానికి తగ్గట్టు బ్యాక్ సైడ్ ఇలా చిన్నది ఇలా పెట్టుకున్నాను, కొంచెం మంచిగా కనిపించాలని. డబుల్ టేప్ ఉండిద్ది కదా, డబుల్ టేప్ని అయితే పెట్టేసి, ఆకులు కూడా చాలా పెద్దవి, కొంచెం చిన్నవి అయితే బాగున్ను. మా తమ్ముడు చెట్టు ఆకులు కోసుకొచ్చాడంట, చాలా పెద్ద ఆకులు వచ్చినాయి. చిన్న చిన్నవి అయితే ఇంకా ఎక్కువ ఆకులు పడతాయి, కొంచెం నీట్గా ఇంకా బాగుండేది. కానీ ఇలాగా కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ ఆకులు అవ్వకుండా కరెక్ట్గా కొంచెం ఆకులతోటి ఇలా బ్యాక్ సైడ్ అయితే చిన్నగా డెకరేషన్ అయితే చేసుకున్నాను. నెక్స్ట్ ఏమో వాటి మీద మళ్ళీ డబల్ టేప్ తోటి ఒక 3 రకాల ఇలా పువ్వులు అయితే పెట్టేసుకున్నాను. ఈ చామంతి పువ్వు మాత్రము ఎన్నిసార్లు పెట్టినా సరే పడిపోతూనే ఉంది. ఎలాగోలాగా మెల్లి గట్టిగా అదిమి పెట్టేశాను. ఇలానే మనము నేను ఇప్పుడు ఈ 5 ఆకులతో ఇలా చిన్నగా పెట్టుకున్నాను కదా, ఇలానే అక్కడక్కడ అక్కడక్కడ అలా గ్యాప్ ఇచ్చి కొంచెము అంటే మొత్తం పెట్టుకుంటే ఇంకా మంచి లుక్ వచ్చింది కదా. కాకపోతే నేను ఓన్లీ విగ్రహం వరకే, తమలపాకులు ఎక్కువ లేవన్నమాట, ఉన్న వరకు అలా పెట్టేసుకున్నాను. మళ్ళీ కింద కూడా ఇంకొంచెం ఆకు పెడితే కరెక్ట్గా సరిపోయిద్ది అని చెప్పి మళ్ళీ అటొక్క ఆకు ఇటొక్క ఆకు అయితే పెట్టేసుకున్నానండి. చాలా బాగుంది కదా, సింపుల్ డెకరేషన్ అనమాట. మనం ఇంటికాడ ఏ పూజ అయినా సరే అలాగా గోడ మొత్తం కొంచెం పైనుంచి కింద వరకు అలాగ అక్కడక్కడ ఒక 5 ఇంచుల గ్యాప్లో అలా పెట్టుకున్నామంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కలువ పువ్వులు పింక్ కలర్లో పెట్టుకుంటున్నాం కదా అలా. నెక్స్ట్ వచ్చి ఇంకా పత్రి అవన్నీ కూడా పెట్టాలి కదా, ఇవన్నీ కూడా మా తమ్ముడు అలా 2-3 కవరాలకి అయితే తీసుకొచ్చారు. ఇందులో ఇదైతే అస్సలు బాగాలేదు, ఈ గడ్డిలో ఉంది కదా, తీసి పక్కన పెట్టేసుకున్నాను. మళ్ళీ ఫ్రెష్గా వేరే ఇంటి దగ్గర నుంచి అయితే కోసుకొచ్చారు, మా ఇంటి చెట్ల కాసి అలాగే వెళ్ళి ఫ్రెష్గా కోసుకొచ్చారు గరికి, ఇంకా అదైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా మా ఇంటి చుట్టుపక్కల ఉన్నవే, అన్నీ కొనుక్కొచ్చారు. నాకు తెలియదు, ఎందుకంటే అమ్మ వాళ్ళ సైడు ఈ పత్రి, ఉసిరి కొమ్మలు, నెక్స్ట్ వచ్చి తంగుడు పూలు ఇలా అంటారనమాట, అవన్నీ పెడతారు. కానీ ఇక్కడ అవి అందులో ఒక్కటి కూడా లేదు. ఇంకా అదేంటి రావి చెట్టు ఆకులు, ఇంకా ఈ పెద్ద ఆకు ఇక్కడ వెనక పెట్టాను చూసారా, అవి అయితే మా ఇంటి దగ్గరే ఉన్నాయి. నెక్స్ట్ ఏమో ఇవి ఫ్రెష్గా అయితే కోసుకొచ్చారు ఇలా మా చెట్లు వెంపటి వెళ్ళి. అవి అయితే నేను ఇలా ఒకటి కట్టేసి ఒక దాంతో కట్టి ఇలా అయితే పెట్టేసుకున్నాను. మూల కొంచెం చూడటానికి బాగుంటుందని. చిన్న వినాయకుడు కదా, అందుకని నేను పైన అయితే ఏమీ వేయలేదు, మళ్ళీ కనిపించదని ఇలా ఒక పక్కన అయితే పెట్టేసి ఉంచేసుకున్నాను. ఇంకా నారింజకాయలు అన్నీ కూడా ఒకటి అటు ఒకటి ఇటు అయితే పెట్టేసి, నేను ముందు రోజు తినేకాయలు అన్నీ కొనుక్కొచ్చాను కదండి, అవన్నీ కూడా ఇలా ఒక ప్లేట్లో అయితే వేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ వచ్చి కలసం కోసము కింద ఒక తమలపాకు వేసుకుని దాని మీద బియ్యం వేసుకుని ఆ బియ్యం మీద కలసం పెట్టుకున్నాను. కొంతమంది వినాయకుని కింద కూడా బియ్యం వేసి పెడతారు. నేను కలసం పెడుతున్నాను కదా, కలసం అయితే ఇలా పెట్టుకున్నాను. కొబ్బరికాయ మంచిగా కడిగేసి పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. కలసం పైన పెట్టడానికి ఇక్కడ నేను ఎర్రటి జాకెట్ ముక్కను అయితే తీసుకున్నాను. ఇంకా దాన్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నా. కలసం పెట్టడం అయితే పూర్తయిపోయిందండి. నెక్స్ట్ వచ్చి కలసానికి అలానే వినాయకునికి అయితే బొట్టు అయితే పెట్టుకుంటున్నా. వినాయకుడిది విగ్రహం చిన్నది కాబట్టి ఇంకా పైన పువ్వులు పెట్టడానికి అవ్వలేదన్నమాట. ఇంకా జాజులు మాల ఉంటేను వినాయకునికి కింద చుట్టూ కూడా అట్ట పెట్టేసుకున్నాను. నేను పిల్లలైతే ఇంకా కాసేపు కూర్చొని పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడే నేను అది వరకు తులసమ్మ దగ్గర దీపారాధన చేసుకునేదాన్ని కదండి, అక్కడ అందులో అయితే దీపం పెట్టుకున్నాను. మాకు కిటికీలో నుంచి గట్రా గాలి బాగా వస్తుంది. అది కాకుండా బయట వాతావరణం కూడా మంచిగా లేదు, గాలి కొంచెం బాగా వీస్తుందనమాట. అందుకని ఇలా దీపం అయితే పెట్టేసుకున్నానండి. అంటే నార్మల్గా ప్రమిదల్లో వేసి పెడితే ఇంకా బాగున్ను, కానీ ఆ దీపం అంటే నైట్ అంతా కూడా వెలగాలి కదా, అందుకని ఇలా పెట్టుకున్నాను. ఇందులోనైతే ఆయిల్ ఎక్కువ పడుతుంది, నూనె అబ్జర్వ్ చేసుకుని దీపం కూడా ఎక్కువసేపు ఉంటుందని ఇలా పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను మీషోలోని తీసుకున్నాను కదా, ఇంక ఇదే ఓపెనింగ్ అనమాట. ఇప్పటి వరకు పెట్టలేదు. అలా దేవుని పక్కన పెడదాంలో కొంచెం ప్లెజెంట్గా ఉండిద్ది అని చెప్పేసి ఇలా పువ్వులు ఉన్నాయి కదా, ఆ పువ్వులను అయితే ముందు కొన్ని రెక్కలుగా తుంచి అయితే వేసుకుని నెక్స్ట్ ఏమో అక్కడక్కడ ఒక్కో పువ్వు అయితే పెట్టుకున్నాను. ఎంత బాగుందంటే అసలు నిజంగా ఏదో తెలియని ఒక కళ అయితే వచ్చేసింది అది పెట్టేసరికి. నాకైతే బాగా నచ్చింది. ప్రోడక్ట్ కూడా గట్టిగా, క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకైతే మాత్రం అసలు మామూలుగా మాటల్లో చెప్పలేను, అంత మంచిగా నచ్చింది. ఇంకా గుమ్మం దగ్గర పెడితే ఇంకా బాగుంది. పూజ చేసుకున్నాను కదా, కొంచెం అలా పక్కన ఉంటే చాలా బాగుంటుందని చెప్పి ఇలా అయితే సిద్ధం చేసుకుంటున్నా. అలానే ఇందులోనే ఒక్కసారి ఇలా పువ్వులు వాటర్లో వేసి పెట్టుకున్నామంటే 3-4 రోజుల వరకు మార్చక్కర్లేదు, ఎలా ఉన్నాయి అలానే ఉంటాయి. నేనైతే మాత్రము 3 రోజులు ఉంచుకున్నాను, అసలు పువ్వు వాడలేదు, ఏమీ లేదు. ఇంకా 3 రోజులు అయింది కదని చెప్పి నేనే పడేసాను. పారవేసి మళ్ళీ వేరేగా వాటర్ పట్టి విడిగా ఇంకా కొన్ని పువ్వులు ఉంటే వాటిని అయితే వేసుకున్నానండి. ఎందుకంటే మనకి వాటర్లో కదా, సో అసలు వాడటం అలాగేమీ ఉండదు. నైవేద్యాలు 6 రకాలు చేశాను కదండి. అలానే లడ్డు కూడా అరకిలో అయితే తీసుకొచ్చుకున్నాము. మెయిన్ ఉండాల్సింది అదే కదా. ఇంకా మా తమ్ముడు వెళ్తేను తనకి మాకు ఇద్దరికి కూడా తీసుకొచ్చాడు. నేను నా దగ్గర మట్టి గ్లాసులు ఉన్నాయన్నమాట, ఒకటే ఉందండి, అప్పుడు తీసుకున్నాను. ఇంకా అందులోని పానకం వేసి పెట్టాను. నైవేద్యాలు అన్నీ కూడా టేస్ట్ చాలా బాగా వచ్చాయి. నెయ్యి వేసి చక్కగా చేసుకున్నాను కదా, మా వారైతే బాగా నచ్చినాయి. తాలికలు అయితే ఇంకా టేస్ట్ అదిరిపోయిందనమాట. ఇంకా తాలికలేమో వచ్చిన మా పెద్దమ్మ కానీ నాయనమ్మకి, మా తాతయ్య వాళ్ళకి అందరికీ కూడా, వచ్చిన వాళ్ళు మా తమ్ముడికి అందరికీ పెట్టేశాను. నైవేద్యాలు అయితే ఏమీ వేస్ట్ అవ్వలేదు, అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. అందరికీ కూడా మరి నైవేద్యాలు అంటే అందరికీ పంచాలి కదా, ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా పెట్టించాను అనమాట. వినాయకుడి దగ్గర దీపారాధన నిత్యం ఉండాలి కదా, అందుకు కొంచెం ఇందులో ఆయిల్ ఎక్కువ పడిద్ది కూడా. నా దగ్గర చిన్న చిన్న ప్రమిదలు అన్నీ, ఒకవేళ ఏమాత్రం ఏమరపాట్లని చూడకుండా ఉంటే దీపం కొండెక్కిపోయిద్ది అని చెప్పి అలా పెట్టుకున్నాను. అందులో పైన కూడా మంచిగా అయితే ఇలా దీపారాధన చేసుకున్నాను. ఏదైనా సరే నాది చిన్న పూజ గది అయినా సరే చాలా లుక్ వచ్చిద్ది, చాలా అందంగా ఉండిద్ది. కింద కూడా ఇలానే దివకుందులు వేసి పెట్టుకోవాల్సింది, కానీ పైన పెట్టాను కదా, నా దగ్గర దివకుందులు రెండే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ టైము కొంచెం పెద్ద దివకుందులు ఉంటాయి కదా, అలాంటివి తీసుకుంటాను ఒక సెట్టు. పైన దీనిపైన ఉన్న గ్లాసు పిల్లలు పగలగొట్టేశారు, లేదంటే గ్లాస్ పెట్టేసి వదిలేసేదాన్ని. ఇందులో ఇంకేమీ కాదు, ఎక్కువ ఆయిల్ పట్టిద్ది కదా, దీపము వెలుగుతూ ఉండిద్ది మనం కొంచెం ఏమరపాట్లో ఉన్నా. నెక్స్ట్ ఏమో ఇక్కడ నేను ఒక కొబ్బరికాయ, మా వారు కొబ్బరికాయ అయితే మనసారా దేవునికి నమస్కరించుకొని చెరో కొబ్బరికాయ అయితే కొట్టేసాము. కూర్చొని పూజ చేసేటప్పుడు వీడియో తీయలేదు, అప్పుడే కొంచెం అలా కథ అయితే ఫోన్లో పెట్టేశారు మా వారు, బుక్ ఏమీ లేదనమాట, అందుకు ఫోన్లో పెట్టేసి అలా వింటూ పూజ చేసేసాము. అప్పుడు వీడియో ఇంకా తీయడానికి కుదరలే. ఇంకా తర్వాత నుంచి మీకు చూపిస్తున్నా. ఇంకా కొబ్బరికాయ కత్తితో కొట్టారేంటి అనకండి, మాకు కొంచెం అదే కొబ్బరికాయ కొట్టడానికి కింద అవ్వదనమాట. ఇలా కత్తితో కానీ కొడవలతో కానీ అట్లా కొట్టి కొడతాము. అలానే వంటగదిలో పూజ చేసుకోవటానికి ఇంకో రీజన్ ఏంటంటే, వంటగదిలోకి నేను తప్ప ఇంకెవరూ పెద్దగా రారనమాట. పిల్లలు అదే బయట ఇంకెక్కడైనా పెట్టానంటే పిల్లలు కానీ ఇంటికి వచ్చేవాళ్ళు పద్దాక తిరుగుతూ ఉంటారు కదా, కానీ వంటగదిలోకి అంత తొందరగా ఎవరు రారని చెప్పి ఇలా పెట్టుకుంటామండి. అది కాకుండా పూజ గది కూడా వంటగదిలో ఉంది కదా, అలా కింద అలా పెట్టుకుంటే మంచిదని.
అందరూ కూడా చాలా వరకు ఇళ్లల్లోనే చేసుకున్నారు. ఎందుకంటే ఈసారి మాకు బజార్లోనైతే విగ్రహాన్ని తీసుకురాలేదండి. ఆ విగ్రహాన్ని అంటే రెండు చోట్ల తీసుకొస్తారు, రెండు చోట్ల తీసుకురాలేదు. అక్కడ విగ్రహం తీసుకొచ్చినట్లయితే మేము ఇంటి దగ్గర ఇక్కడ పూజ చేసుకుని సాయంత్రం చేసి నైవేద్యాలు చేసి మళ్ళీ అక్కడ విగ్రహం దగ్గరికి, అంటే పెద్ద విగ్రహం ఉండిద్ది కదా, అక్కడికి పూజకి వెళ్తాము. నేను లాస్ట్ వీడియో కూడా మీతో షేర్ చేసుకున్నాను వినాయక చవితిది. అప్పుడైతే ఇంట్లో ఏమీ పెట్టుకోలేదు, కానీ సాయంత్రం నుంచి నైవేద్యాలు అన్నీ కూడా చేసుకుని అక్కడ బజార్లో పెట్టే బొమ్మ దగ్గరికి అయితే వెళ్ళాము. ఈసారి మాత్రము రెండు చోట్లలో ఒక్క చోటు కూడా విగ్రహాన్ని తేలేదు. ఏదేమైనా సరే ఇంట్లో మనం ఎంత చేసుకున్నా బజార్లో పెద్ద విగ్రహాన్ని పెడితేనే కొంచెం ఊరంతా కూడా కలగా ఉంటుంది, లేదంటే ఏదో బోసిపోయినట్టు అనిపించింది. ఇంట్లోనే మేము ఎంత చక్కగా పూజ చేసుకున్నా ఊర్లోనే పెద్ద విగ్రహం ఒక్కటి లేకపోయినా ఏదో ఊరంతా బోసిపోయినట్టు అనిపించింది. కానీ ఎంత చేసుకున్నా మనసులో ఏదో ఒక వెళ్తనమాట, ఇలా లేదే అని చెప్పి. మరి ఎందుకనో కానీ ఈ సంవత్సరం అయితే తీసుకురాలేదు. నెక్స్ట్ ఇయర్ అయినా సరే మంచిగా జరగాలి. అదే ఒకవేళ వినాయక విగ్రహం తీసుకొచ్చినట్లయితే సాయంత్రం నుంచి మళ్ళీ అక్కడికి పూజకి అయితే వెళ్ళే వాళ్ళమి. ఇంకా డైలీ 9 రోజులు 11 రోజులు అలా ఉండిద్ది కదా, ఇంకా డైలీ సాయంత్రం నైవేద్యాలు చేసి పూజ కాడికి అయితే తీసుకెళ్ళే వాళ్ళము. అక్కడే కలసం పూజ కూడా మాకు చేపించేవారు. అలా ఉండే అనమాట పూజలు భజనలు చాలా బాగుంటుంది. మరి ఈ సంవత్సరం లేదు. ఇంక వీడియోలోకి వస్తేనేమో ఇక్కడ నేను హారతి అయితే ఇచ్చేసి మొత్తం పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మా బుట్ట బొమ్మలు <laughs> మొన్న నేను కుట్టిన లంగా జాకెట్ అయితే వేసేసాను. పూజ అంతా అయిపోయిన తర్వాత చెప్పాను కదండి, కాసేపు అయితే బయటకు వెళ్ళి తలుపు వేసేసుకుంటామని, అలా అయితే వేసుకుంటున్నా. ఇంకా పూజ అంతా అయిపోయింది. ఇక్కడ బంతిపూలు నేను ఒక మాల కట్టేశాను, అంటే గుమ్మానికి ఒక తోరణం అలాగా ఒక దండ కట్టేసి మిగతాయి మా వారే పాపం గుచ్చారనమాట, తనే చేశారు. అవి ఇంకా గుమ్మాలు కూడా కట్టలేదు. ఓన్లీ పూజ గది ఉంది కదా, వంటగది, ఆ గది వరకే ఒక మాల అయితే అలా కట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ మిగతా రెండు గుమ్మాలకి కట్టుకున్నాను. ఇంకా వంట అయినప్పుడు కడగాల్సినవి అలాగ ఒకటొకటి అక్కడ ఏమి ఉంచకుండా వెంట వెంటనే తీసుకొచ్చి బయట పెట్టేశాను. ఎలా చూస్తున్నాయి చూడండి, నా కోసమే వచ్చి త్వరగా కడుగని అంటే తీసుకొచ్చి అలా పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ వంటగది ఇరికిరికి అయిపోయింది కదా, పూజ గది కూడా అక్కడే అని చెప్పి అలా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో పూజ అయితే కంప్లీట్గా అయిపోయిందండి. నిజంగా చాలా ప్రశాంతంగా చేసుకున్నాము. కరెక్ట్గా సరిపోయింది ఆ పలక కూడా. మా వారేమో ఇంకో రెండు వేయనా అని అన్నారనమాట. అంటే ఇది ఇంకొకటి వేస్తాను అన్నారు. అంత పెద్దది అసలు అవసరం లేదు బావా, ఇదే సరిపోయిద్ది అని చెప్పాను. ఇంక ఇదే చక్కగా మాకు సరిపోయింది. ఇంకా పైన కూడా ఇలా పెట్టి తాంబూలం పెట్టేశానండి. ఇంకా మా బంతిపూలు అయితే గుమ్మానికి ఇలా కట్టేసుకున్నాను. పండగ అంటేనే ఇంటికి మామిడి తోరణాలు కానీ బంతిపూలు కానీ ఖచ్చితంగా కడితేనే పండగ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. నేను అందుకనే ఏ పండగకి ఏ సందర్భమైనా సరే అయితే బంతిపూలు కట్టుకుంటాను, లేదా మామిడాకులు కడతాను ఖచ్చితంగా. మా వారు మాత్రం మంచి స్పాట్ చూసుకున్నారు.
ఈ వీడియో సాయంత్రం నుంచి అనమాట. ఇంకా పూజ అయినంత వరకు నేనైతే ఏమీ తినలేదు. ఆ పూజ చేసుకొని కాసేపు తలుపేస్తాం కదా, ఒక 5 నిమిషాలు ఆగి మళ్ళీ తీసి చేసిన నైవేద్యాలు అలా కొంచెం అయితే తినేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాము. సాయంత్రం నుంచి అయితే ఇంకా గిన్నెలన్నీ కూడా చాలా అయినాయి. ఈ గిన్నెలు మాత్రము ఆ పక్కన బొచ్చు కనిపిస్తుంది కదా, దాని నిండా అయినాయి అనమాట. ఆ బొచ్చు పెట్టానంటే మాత్రము చాలా గిన్నెలు ఉన్నాయి అని అర్థం. ఆ గిన్నెలు ఎక్కువగా ఉంటేనే అది పెడతాను, కొంచెం అయితే మాత్రము బేసినే సరిపోయిద్ది. మధ్యాహ్నం వరకే వర్షం కురిసింది, ఇంకా అక్కడి నుంచి ఆగిపోయింది. అలానే ఎండేమీ రాలేదు, వాతావరణం అయితే చల్లగా ఉంది. మళ్ళీ నైట్ వచ్చింది వర్షము. అలా 2 డేస్ ఇంక అక్కడి నుంచి ఇప్పుడైతే ప్రస్తుతానికి వర్షం ఏమీ లేదు, మబ్బు పడుతుంది, అలా పోతుంది అంతే. ఇంతలో మా తాతయ్య పిలిచి మా ముగ్గురికి ఫోటో తీయమ్మా అని అయితే అన్నారు. అంటే నేను బయట గిన్నెలు కడుగుతాను, ఇంకా మధ్యలో వచ్చి వీళ్ళకైతే ఒక వీడియో తీసానమాట. మా ఫోటో మాత్రం అసలు ఎప్పటికీ పోనీ మాక కడిగేసి పెట్టండి అని అయితే అన్నారు. చాలా ఇష్టం వాళ్ళంటే తాతయ్యకి. ఇంక ఇక్కడ నేనేమో గిన్నెలన్నీ కడిగేసి వాటన్నిటిని కూడా వెంటనే సర్దేసుకుంటున్నా. నాకు గిన్నెలు కడిగిన వెంటనే నైట్ టైము వీలైనంత వరకు సర్దేసుకోవాలి, లేదంటే పురుగులు గట్రా పడిపోతాయి అనమాట. పైగా గిన్నెలు అట్టా ఉన్నా సరే నాకు నచ్చదు, వెంట వెంటనే సర్దేసుకుంటే మంచిది. ఒక్కోసారి అయితే బేసిన్ తోటి ముందు ఒక బేసిన్కి గిన్నెలు కడిగేస్తాను, తీసుకొచ్చి సర్దేసుకుంటాను. మళ్ళీ తర్వాత ఇంకో బేసిన్ అయితే కదా మిగతావి కూడా కడిగేసి తీసుకొచ్చి అవి సర్దేసుకుంటాను. అంటే అలా అయితే కొంచెం బద్ధకం కూడా ఉండదు కదా, వెంట వెంటనే సర్దుకున్నట్టు ఉండిద్ది అని చెప్పి ఒక్కోసారి అలా చేస్తానండి. అంటే మిగతా గిన్నెలు కడగాలన్నా సరే బేసిన్ ఉండాలి కదా, అప్పుడు ముందు కడిగిన గిన్నెలు ఖచ్చితంగా సర్దేసుకుంటాము. సో అలా కొంచెము తొందరగా అయిపోయిద్ది అని చెప్పి అలా చేసుకుంటానండి. ఇంకా నైట్ టైం కదా, అందుకని ఇంకా మొత్తం ఇందులోనే కడిగేసుకున్నాను. ఇంకా ఒకేసారి అయితే తీసుకొచ్చి సర్దేసుకుంటున్నా. ఈ పైన పేపర్ వేసాను కదండి, గిన్నెలు సర్దుకునే కింద సెల్ఫ్ పేపరు, అది నాకు బాగా నచ్చింది. అంటే వాటర్ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది, మరీ కింద అయితే కారిపోవట్లేదు. నేను తీసుకునే ప్రతి ప్రోడక్ట్ కూడా ఒకటి ఇప్పుడు వీడియో ప్లే అవుతుంది కదా, కింద ట్యాగ్ ప్రోడక్ట్ ఉండిద్ది, అందులో వీలైనంత వరకు ట్యాగ్ చేస్తాను. ఒక లేదు అనుకుంటే నెక్స్ట్ కమ్యూనిటీ పోస్ట్లో నార్మల్గా పోస్ట్లో పెడతానమాట. ఫొటోస్ పెట్టి లింక్స్ అన్నీ పైన ఇస్తాను, ఆ లింక్ ఓపెన్ చేసి మీరు అదే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రతిదీ కూడా నేనైతే ఖచ్చితంగా పెడతాను, ఒకసారి మీరే చెక్ చేసుకుంటూ ఉండండి. క్వాలిటీ పరంగా అయితే అన్నీ బాగానే వచ్చాయి నాకు. బ్లాక్ కలర్ కింద వాల్పేపర్ వేసాను కదా, అది కూడా చాలా బాగా నచ్చింది. అది వేసిన నుంచి నాకు ఇంకా కొంచెం పని కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే అన్నీ సర్దేసుకొని ఒక క్లాత్ పెట్టేసి మంచిగా తుడిచేసుకుంటే అయిపోతుంది. ఇదివరకు పేపర్లు అయితే పద్దాక పేపర్ తీయడము, అంటే ఇదిలించి మళ్ళీ వేయటము, సో చాలా ఇబ్బంది పడేదాన్ని. నాకు చిన్న కిచెను నాకు భలే నచ్చిద్ది. <laughs> ఆడవాళ్ళ సామ్రాజ్యం ఇదే కదా. సో మనం ఉన్నది ఎప్పుడు కూడా కొంచెం మంచిగా పెట్టుకుంటే నచ్చిద్ది నాకు, అందుకనే కొంచెం ఎలా చేసుకుంటాను ఎప్పటికప్పుడు. కాకపోతే ఇంకొంచెం ఏదో చిన్న వెళ్తనమాట. సో ఇంకా ముందు ముందు ఇంకా మంచిగా చేసుకోవాలి. మరోవైపు వంట కూడా చేసేసుకుంటున్నానండి. ముందే గిన్నెలు కడిగేటప్పుడు బియ్యం కడిగేసి పెట్టేశాను. బయట గిన్నెలు కడుక్కుంటే ఒక మధ్య మధ్యలో వచ్చి చూస్తే ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది.
ఇంట్లోనే పొద్దున్న పచ్చెనపప్పు నానబెట్టాను కదా శనగలతో పాటు. ఆ పచ్చెనపప్పు ఏమైందంటే ఏ ప్రసాదాలు కూడా నేను యూజ్ చేయలేదు. కుడుముల్లో వేస్తాము అంటే వేస్తే బాగుంటాయి అంటేను ఇంకా నేనైతే ఎప్పుడు వేయలేదు, ఎందుకులే ఇప్పుడు అని చెప్పి వేయలేదనమాట. ఆ శనగపప్పు ఇంకా ఒత్త శనగపప్పు వండుదామని ఇంట్లో టమాటాలు కూడా లేవు. ఇంకా మా వారేమో అలా బాగోదులే అని చెప్పి అప్పటికప్పుడు మా తమ్ముడు సెంటర్కి వెళ్తాను తనతో బీరకాయలు అయితే తెప్పించారు. ఆ బీరకాయ పచ్చెనపప్పు అయితే వేసి ఇప్పుడు కూర వండుతున్నానండి. ఇంకా పొద్దున్న కూడా కొంచెం బీరకాయలు అయితే అట్టు పెట్టుకున్నాను. ఈరోజు ఉదయం నుంచి అసలు అన్నమే వండలేదనమాట. పొద్దున్నేమో టిఫిన్ చేసేసారు వీళ్ళు. ఇంకా మధ్యాహ్నం ఏమో వండిన నైవేద్యాలు అవన్నీ కదా వాటితోటి సగం కడుపు నిండిపోయింది, ఇంకా ఆకలి వేయలేదు. నైట్కైనా సరే మంచిగా ఒక ముద్ద అన్నం వండుకొని తిందాంలే అని చెప్పి ఇంకా అదే అప్పటికప్పుడు ఇంకా వంట కూడా ఒకవైపు అయితే చేసేసుకున్నానండి. ఏదేమైనా సరే మనం ఎన్ని తిన్నా అన్నం తింటేనే మన కడుపు నిండిన ఫీలింగ్ వచ్చింది మాకైతే మాత్రము. ఈ టిఫిన్లు వాటన్నిటికంటే అన్నం తింటేనే మంచిగా అనిపించిద్ది. నెక్స్ట్ నేను మీషోలో ఒక చిన్న ప్రోడక్ట్ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు దీపావళికి నేను ఉపయోగపడతాయి అని తీసుకున్నాను. మాకు ఆరు బయట కదా, గాలికి మొత్తం దీపాలన్నీ కూడా కొండెక్కిపోతాయి అని చెప్పి ఈ లైటింగ్ అనమాట. అది చూపిస్తానండి, వినాయకుని దగ్గర పెట్టుకున్నాను. మామూలుగా అయితే ఇంట్లో ఎక్కడైనా డెకరేషన్గా పెడదామని తీసుకున్నాను, దీపావళి అనేం కాదు. కానీ ఇంకప్పటి నుంచి అవి ఎక్కడ యూజ్ చేయలేదండి. ఇక్కడేమో కూర అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. సో కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ ఇంకేం పెద్ద పనే ఉండదు. పండుగ ఏమో కానండి నిజంగా చాలా పని ఎక్కువ అయిపోయిందనమాట. అసలు రెస్ట్ లేదు నాకు. పద్దాకా నిలబడి ఉంటే బ్యాక్ పెయిన్, పొత్తు కడుపు నొప్పి వచ్చేసిద్ది. అందుకనే పని చేసినప్పుడైనా సరే కాసేపు వెళ్ళి కూర్చొని అలాగ వస్తుంటాను అనమాట. అంటే కూర్చొని కాసేపు చేసుకుంటాను. మధ్యాహ్నము అంటే పూజ అయిపోయిన తర్వాత తిన్నాం కదండి, తిన్న తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాను. అందుకే, లేదంటే గిన్నెలు ఎప్పుడో కడిగేసేదాన్ని, అందుకని కొంచెం ఆలస్యం అయిపోయింది. అలానే చేయకుండా ఏమీ ఉండలేం కదా, ఇంకా తప్పదు. ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఎలా చేసుకునేది కాబట్టి కొంచెం ఓపిక తెచ్చుకుని మంచిగా చేసుకున్నాము. ఇంకా నేను మా వారైతే ఇక్కడ భోజనం చేస్తున్నాము. పిల్లలు తినేసి పనుకుని పోయారు. ఇంకా నేను తను తింటూ ఇక్కడ యానిమేషన్ సినిమా ఒకటి ఇప్పుడు వచ్చింది కదా నరసింహస్వామిది, ఆ సినిమా అయితే పెట్టుకొని అలా చూసుకున్నాం అనమాట. నేను చెప్పాను కదా మీషోలో ఒక లైటింగ్ ప్రోడక్ట్ తీసుకున్నానని, అవి ఇవేనండి. చాలా బాగున్నాయి. 6 వచ్చినాయి అనమాట. 6 చేసుకున్నాను నేను. ఇలా వినాయకుని దగ్గర అటొకటి ఇటొకటి కొంచెం మంచిగా బాగుంటాయి అనిపి నైట్ అంతా అలా వదిలేసాను. చాలా బాగున్నాయి అవి మాత్రం, నాకు బాగా నచ్చినాయి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట విగ్రహము అసలు ఏమి కాలేదు చూసారా, ముందు రోజు ఎలా ఉందో అలానే ఉంది. నేను ఇంకా ఎక్కడైనా పగుళ్ళు వస్తాయేమో అనుకున్నాను కానీ అసలు ఏం పగుళ్ళే రాలేదు. పైన గంధం వేసాను అనమాట, పొడి గంధము. ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ కదండి. ఇంకా మా వారైతే నిమజ్జనానికి అయితే తీసుకువెళ్ళిపోయారు. వర్షం పడుతుంది బయట చినుకులు, ఇంకా అందుకే మేము ఎవ్వరు వెళ్ళలేదు. తను ఇంకా మా తమ్ముడు అన్నయ్య వాళ్ళందరూ పెట్టుకున్నారు కదా, సో వీళ్ళందరూ కూడా తీసుకుని వెళ్ళారనమాట. ఇంకా ఆడవాళ్ళు ఎవరిమీ వెళ్ళలేదు. వర్షం లేకపోయి ఉంటే అందరం కూడా చక్కగా వెళ్ళొచ్చేవాళ్ళమి, అలానే అనుకున్నాము. కానీ వర్షానికి ఇంకా అవ్వలేదు. పైగా ఊర్లో ఒకరు చనిపోయారనమాట. విగ్రహాన్ని ఉంచకూడదు, అదే ఉంచకూడదు కదా ఇంకా, లేదంటే ఓ 3 డేస్ అయినా పెట్టుకోవాలని చాలామంది అనుకున్నాము. కానీ కుదరలేదు, ఇంకా నిమజ్జనం అయితే చేసేసారు.
ఇక్కడేమో నేను మార్నింగ్ రేణుకి బాక్స్ వండాలి కదా, ఇంకా అన్నము కూర అన్ని ఎందుకులే, పైకి ఇలాంటి రైస్ అనేది రేణు ఇష్టంగా తినిద్ది. దేవుడి దగ్గర ఒక మొక్కజొన్న కండి పెట్టాను కదండి, ఆ మొక్కజొన్న కండి పప్పులు అయితే తీసేసుకొని ఇలా కొంచెం బిర్యానీ లాగా అయితే చేసుకుంటున్నాను. రేణుకి ఇలాంటివి చాలా ఇష్టము. మామూలుగా రైస్ తినమంటే తింది, కానీ ఇలాంటి బిర్యానీ, పలావులు, నెక్స్ట్ వచ్చి ఫ్రైడ్ రైస్లు ఇవి మాత్రం చాలా ఇష్టంగా తినేది. ఎప్పుడు చేయమని అడిగిద్ది అనమాట. ఇప్పుడు ఎలాగో కూర వండాలి, మళ్ళీ అన్నము వండాలి కదా, అందుకని ఒకేసారి ఇలా అయితే చేసేసాను. ఈ వీడియో ఏమో పండగ నెక్స్ట్ డే అండి, ఆ మరుసటి రోజు అనమాట తీసిన వీడియో. కొంచెమే తీసాను క్లిప్స్ అనేవి, సో మీకు కూడా చూపించి మళ్ళీ దాని వరకు ఎందుకులే వ్లాగ్ అని చెప్పి ఇందులో యాడ్ చేసేసాను. ఇక్కడ పొద్దున్నైతే చెప్పాను కదా కొంచెం బిర్యానీ అయితే చేసుకొని రేణుని కూడా మరోవైపు రెడీ చేసేసాను. కొంచెం తొందరగానే లేచాను, బట్టలు అవి చాలా ఉన్నాయి కదా, పండుగ అంటే తెలిసింది కదా, పని ఎలా ఉన్నా సరే బట్టలు మాత్రం అందరూ రెండేసి మూడేసి జతలు ఇడుస్తారు. అందుకని బట్టలన్నీ కూడా ముందు ఉతికేసి ఇంకా గిన్నెలు ఏమీ కడగడానికి లేవు కాబట్టి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకున్నాను. అలానే మరోవైపు పిల్లల్ని కూడా రెడీ చేసుకున్నాను. మా వారేమో నిమజ్జనానికి వెళ్ళారనమాట. ఇంకా తను వచ్చేలోపు రేణుని రెడీ చేసేస్తే తీసుకువెళ్ళి వదిలిపెట్టేస్తారు, ఎందుకంటే ఈరోజు బస్సు కూడా అందుకోలేదు. బయట చినుకులు పడుతున్నాయి కదా, పంపించాలా వద్దా అన్నట్టు ఉండిపోయామన్నమాట. ఇంకా ఏమైనా పర్వాలేదులే అని చెప్పి, అది కాకుండా ఈరోజు ఇంటి పని ఒకటి ఉంది, మళ్ళీ ఇద్దరు ఉంటే గందరగోళం అయ్యిద్దని చెప్పి వదిలిపెడతానులే రెడీ చేయను అంటేను ఇంకా అప్పటికప్పుడు బాస్కెట్ పెట్టేసి రెడీ చేస్తున్నాను. ఇంకా తనైతే రెడీ అయిపోయింది. అన్నం కూడా నేనే తినిపించేసాను. ఎక్కువ మసాలా వేయలేదు, అలానే కారం ఎక్కువగా వేయలేదు, కరెక్ట్గా సరిపోయింది. పిల్లలు తింటారు కాబట్టి కారం నేను కొంచెం తక్కువగానే వేసుకుంటానండి. ఇంకా ఉదయం అయితే అందరం అదే తినేసాము. ఇంక ఇది వచ్చి మధ్యాహ్నానికి అయితే వంట చేశాను. కరెక్ట్గా 12:30కి అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే బయట మా వదిన వాళ్ళ ఆయన అంటే ఇంటి ముందర పని అయితే చేస్తున్నారనమాట. కుడుములు మాత్రమే మిగిలినాయి ఇవే, ఇంకా అవి కూడా ఆ రోజు అయిపోయినాయిలండి, బాగానే ఉన్నాయి. ఇదైతే రైస్ అయితే మొత్తం అయిపోయింది. బీరకాయలు కొద్దిగా ఉన్నాయని చెప్పాను కదండి, ఆ బీరకాయలు మళ్ళీ కొద్దిగా శనగపప్పు వేసి అదే కూర అయితే వండేసాను మళ్ళీ, బీరకాయ పచ్చెనపప్పు. ఇంకా నేను ముందు రోజు ఫ్లవర్స్ వేసుకున్నాను కదా డెకరేషన్ది, అదైతే ఇక్కడ తెచ్చి పెట్టుకున్నాను. ఇక్కడేమో మా అన్నయ్యను మా వారైతే మెట్లు అవన్నీ కొడుతున్నారు ఇంటి పని అయితే. వీళ్ళ అదృష్టం ఏంటో వీళ్ళు పని పెట్టిన రోజు అసలు ఎండే లేదనమాట, చల్లగా ఉంది. ఇంకా బట్టలు మాత్రం ఇన్నని కాదు, ఇంక అన్నీ ఉతికేసి ఇక్కడ క్లిప్లు ఉన్నాయి కదా ఇవైతే పెట్టేశాను. చూసారు ఎలాగ ఎగురుతున్నాయో బట్టల క్లిప్పులు, లేకపోతే ఎప్పుడో అటు వెళ్ళి ఏ చెట్టు మీద పడిపోతాయి. మొత్తం అన్నిటికీ ఉన్న రెండు సెట్లు తీసుకొచ్చాను కదా, ఆ రెండు సెట్లు కూడా ఇంకా తాడులకే పెట్టేశాను. ఇంకా బట్టలు ఆరబెట్టినప్పుడల్లా ఒక్కోదానికి ఒక్కోటి అన్నట్టు అలాగా అవి పెట్టి నుంచి ఇంకా కిందకనేది అటువైపు వెళ్ళలేదండి. లేదంటే ప్రతిరోజు వెళ్ళడము, ఆవిడ పడిపోయిన బట్టలన్నీ తెచ్చుకోవటమే.
ఇక్కడ మెట్లు అయితే ఇలా వస్తున్నాయండి. అక్కడ ఇదివరకు అక్కడ వచ్చాయి కదా, ఇప్పుడేమో మెట్లు ఇక్కడ వచ్చినాయి. సో మా ఇల్లు ఎలా ఉందో చూసారు, పని పెడితే మాత్రం ఇంకా తెలిసిందే కదా. ఈ పని అంతా కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోతే అప్పుడు ఏదో ఒక మొక్కలు అయితే వేస్తాము. అంటే ఇదివరకు మొక్కలు ఉన్నప్పుడు ఏమీ తెలియలేదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా ఓపెన్ ప్లేస్లో కనిపిస్తుంది. నేనేమో ఈ బండ ఏమీ వెయ్యొద్దులే అలా వదిలేసేలే, నాకు ముగ్గు పెట్టుకోవడానికి గట్రా బాగుంటుంది, అటు ఇటు మొక్కలు నాటుకుందామని నేను అంటున్నా. ఇవి వేరుశనగకాయలు మన మా పెద్దమ్మలు చేను పీకితేను ఇచ్చారనమాట. అందులో కొంచెం ఉడకబెట్టి మిగతా అయితే ఎండబెట్టేసుకున్నాను. ఇక్కడ పని అయితే మొత్తం అయిపోయింది. మా వారు కూడా మొత్తం ఇసుకంతా లెవెల్ చేసేసారు. అలానే అటు సైడ్ కూడా ఒక 2 వరుసలకైతే అలా రాయి కట్టామండి. సో ఇంకా కరెక్ట్గా సరిపోయింది. ఇదంతా కూడా సిమెంట్ అంతా నేనే కడిగానమాట, ఒక మామూలు రుద్దలేదు. మళ్ళీ ఎక్కడ ఎండిపోతే అతుక్కుపోతాయని చెప్పి గట్టిగా చీపురుతో రుద్ది రుద్ది కడిగాను. మా తాతయ్య, పెద్దమ్మ, మా పెదనాన్న అందరూ అక్కడే ఉన్నారనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటే ఇంకా వీడియో ఏమీ తీయలేదు. వారు ఒకవైపు వాళ్ళతో మాట్లాడుతూ నేనైతే నా పని చేసేసుకున్నాను. ఇంకా అక్కడ మూల ఇంజిన్ ఉంది చూసారా, అక్కడ ఇంకొక ఎద్దుల బండి ఇసుక అయితే పట్టిద్ది. కానీ ఇంకా ఇప్పటికే మేము చాలా అయిపోయిందనమాట. మేము ఏదో 4-5 బళ్ళు అయిపోతే సరిపోతాయిలే అనుకున్నాము. దగ్గర దగ్గర 20 ఎద్దుల బళ్ళు అయితే పోసాం ఇసుక. చూసారు మరి ఎంత గుంటలాగా ఉందో. మొత్తానికి అదైతే ఒకటి కంప్లీట్ అయింది. ఆ ఎద్దుల బండి ఇసుక అయితే అక్కడ పోస్తే ఇంకా అది అయిపోయింది. కానీ ఇప్పుడు అది అంత అవసరమేమీ లేదని చెప్పి అటు వదిలేసాము. నెక్స్ట్ నైట్కి అయితే ఆ టమాటా అయితే వేపుతున్నాను. ఇంట్లో ఏమైనా కూరగాయలు లేనప్పుడు టమాటాలే ఉంటే మాత్రము టమాటాలన్నీ కోసి మిక్సీ పట్టేస్తాను ఫస్ట్. నెక్స్ట్ ఏమో తిరుగుమూత వేసి ఆ టమాటా ఉంటుంది కదా మిక్సీది, ఆ మిక్సీ పట్టింది తీసుకొచ్చి ఇందులో పోసేస్తానండి. ఇంకా దగ్గరగా వచ్చేంత వరకు కూడా ఇలా ఉడికించుకొని లాస్ట్లో కొద్దిగా కారము కొత్తిమీర అయితే వేసేసుకుంటాను. సింపుల్గా అయిపోయిద్ది. సో ఇది ఈరోజు ఇలా జరిగింది. నెక్స్ట్ డే అనమాట. ఇంకా పండుగ రోజు అయితే అలా అయింది. కానీ 2 రోజులు కూడా అసలు ఖాళీ లేదు, కొంచెం బాగానే పని అయితే పడింది. ఇంకేం చేస్తాము, ఎలా ఉన్నా సరే చేసుకోక తప్పదు కదా, ఇంకెవరు వచ్చి కూడా చేయరు కాబట్టి మన పని మనమే ఓపిక తెచ్చుకొని చేసుకోవాలి. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రము ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ధన్యవాదాలు.